allu arjun fans ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు పోస్ట్ పెయిడ్ అయింది మీకు అర్థమవుతుందా? ఒకటన్నా అసలు బుర్ర ఉందా? చిరంజీవి గారు ఉన్నబట్టే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఆ ఫ్యామిలీ లేదు.
ఏ ఆయన allu arjun ఫ్యాన్స్
పో పోవాలి కరెక్టే, నేను తప్పంటలేను. వేరే వాళ్ళకు సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు నేనున్నా, నేను మా అన్న ఒక స్థాయిలో ఉంటే మా అన్నకు సపోర్ట్ చేస్తా, కానీ వెళ్ళి వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తారా బ్రదర్? నాకు అర్థం కాదు. వేరే వేరే వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేస్తానా? మా బంధువులు కానీ వేరే వాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తా. మా అన్న వెతుకుతుంటే మా అన్న మా అన్న వెతుకుతుంటే నేను మా అన్నకు సపోర్ట్ చేస్తా, కానీ వేరే వాళ్ళు నా ఫ్రెండ్ ఉన్నాడని ఫ్రెండ్ వదిలిన దగ్గర అన్నను వదిలేసి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తామా బ్రదర్? ఏమన్నా ఉందా మాట్లాడనీకే? నీకు అర్థం కాదు.
సో పుష్ప టూ రిలీజ్ ఆపుతారా అయితే? పుష్ప టూ రిలీజ్ ఆపుతారా?
పుష్ప టూ రిలీజ్ ఆపుతారు హండ్రెడ్ పర్సెంట్.
బాయ్కాట్ చేస్తారా భయ్య? పుష్ప టూని బాయ్కాట్ చేస్తారా? అంటే రిలీజ్ కాకుండా చేస్తారా అంటున్నా.
రిలీజ్ కాదు, పవన్ అన్న సినిమా ఫస్ట్ రిలీజ్ అవుతుంది, అది చూసు చూస్తూ ఉండు నువ్వు. పవన్ అన్న సినిమా అయితే పక్కా రిలీజ్ చేయబోతున్నారు.
మీరు ఏ హీరో అభిమాని భయ్య?
నేను పవర్ స్టార్ పవన్ అన్న అభిమాని. సో అది ముందు ఏంటంటే అన్న సినిమా రిలీజ్ చేస్తుండ్రు, అదైతే చెయ్యరు.
కానీ పుష్ప టూ రిలీజ్ ఆపుకోవడం వల్ల ఫ్యాన్స్ చాలా తీవ్ర ఆందోళన చెందుతారు. ఎందుకు పోస్ట్పోన్ అయిందని
ఏముంది బ్రదర్ అందులో? ఎందుకు పోస్ట్ పెయిడ్ అయింది మీకు అర్థమవుతుందా? ఒకటన్నా అసలు బుర్ర ఉందా? అసలు ఎందుకు ఆఫ్ చేసిండ్రు, దేని గురించి ఆఫ్ చేసిండ్రు?
చెప్పండి చెప్పండి.
మరి అటు వెళ్ళి సపోర్ట్ చేసినందుకే ఆఫ్ అయింది అది.
అంటే అంటే ఇప్పుడు allu arjun పుష్ప టూకు థియేటర్కి వచ్చి టికెట్లు ఎవరు కొన్నారా అని చెప్పి ఆగిపోయిందంటారా?
లేదంటే ఇప్పుడు వరకు ఎవరు ఇంకెందుకు కొంటారు బ్రదర్, అయిపోయింది కదా.
ఆయన ఆయన ఒక ఆడియో ఫంక్షన్లో allu arjun చెప్పాడు కదా, ఏ సినిమా రిలీజ్ అయినా ఫస్ట్ టికెట్ తెగేది ఒక మెగాస్టార్ ఫ్యాన్స్ అని మాత్రం allu arjun ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది.
అవును,
అది తెలిసినా కానీ మళ్ళీ ఎందుకు సపోర్ట్ చేసిండంట?
ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీలో ఉన్నప్పుడు, ఒక మెగా ఫ్యామిలీ అన్నప్పుడు ఆ మెగా ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ సినిమా రిలీజ్ అయితే అన్ని బుకింగ్ అయిపోతాయి. ఈయన ఏం చేసిండంటే నమ్మక ద్రోహం చేసి allu arjun ఫ్యాన్స్ ఉన్నారు భయ్యా, నేను లేరంటలేను, ఉన్నారు కాదంటలేను.
అంటే allu arjun ఫ్యాన్స్ కూడా ఉన్నారు కదా భయ్యా.
allu arjun ఫ్యాన్స్ ఎక్కడి నుంచి వచ్చారు?
ఆయన అంటే allu arjun ఫ్యాన్స్ ఇప్పుడు అంటే అల్లు అర్జున్కి టాలెంట్ లేదంటావా?
మెగాస్టార్ ఉంటేనే కదా వాళ్ళు వచ్చింది. లేదంటలేను, ఉంది ఆయన టాలెంట్.
ఉంది కాబట్టి, టాలెంట్ ఉంది కాబట్టి అభిమానులు ఉన్నారు.
టాలెంట్ ఉంటే మళ్ళీ అప్పుడు ఎందుకు రాలేదు? మళ్ళీ చిరంజీవి గారితో చాలా మాట్లాడి ఆయన పైకి తెస్తేనే వచ్చిండు కదా, ఆయన పైకి తెస్తేనే కదా ఈయన స్టార్ అయింది allu arjun అనే ఆయన.
ఇప్పుడు తెచ్చింది మరి అల్లు రామలింగయ్య లేకుంటే.
చిరంజీవి గారు లేరు కదా.
అది కూడా పాయింటే కదా.
చిరంజీవి గారు ఉన్నబట్టే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఆ ఫ్యామిలీ లేదు. అది మీకు తెలియట్లేదు బ్రదర్.
ఇప్పుడు బాలీవుడ్లో allu arjunకి ఫ్యాన్స్ ఉన్నారు కదా బ్రో, ఇప్పుడు వాళ్ళు కూడా చిరంజీవిని చూసే వచ్చారంటారా?
ఉన్నారు బ్రదర్ ఇక్కడ ఇక్కడ అది కాదు, అక్కడ వేరు. అవును ఇన్ఫర్మేషన్ ఉంటారు. హిందీ వాళ్ళు లేరు అనుకున్నావా?
ఇప్పుడు అల్లు అర్జున్ కి ఫిలింఫేర్ అవార్డు వచ్చింది కదా.
ఎంతో మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. సోను సూద్ గారు లేరా? ఇక్కడ సినిమాలు చేయలేదా? ఎవరు ఇన్ఫర్మేషన్ సార్ కాదా? మరి మెగాస్టార్ కాదా? సో మళ్ళీ అది
ఏ ఆయన allu arjun ఫ్యాన్స్, ఈయన Pawan kalyan fans.
ఏయ్ ఏయ్
Allu Arjun fans, Pawan kalyan fans ఆయన.
allu arjun తొక్క
డి అంటే డి.
డి అంటే డి అయిపోయింది నీకు, నెక్స్ట్ అయిపోయింది.
డిఆర్ తొక్క mega family mega family next అయిపోయింది, నెక్స్ట్ నీకే.
ఏ.